సినిమాకు పరిచయం చేయాలని అప్పుడు చంటబ్బాయి సినిమాలో చిరంజీవి గారు నటిస్తుంటే ఆయనకి నన్ను పరిచయం చేసి ఆ పరిచయం ద్వారా నన్ను చెన్నైకి తీసుకొచ్చి చెన్నైలో అందరికీ పరిచయం చేసినటువంటి చిరంజీవి గారు ఇప్పుడు చాలా గొప్ప యాక్టర్ అండి, చాలా బాగా యాక్ట్ చేస్తున్నాడు, బ్రహ్మాండంగా నటిస్తాడు, పెద్ద కమెడియన్ అవుతాడని ఆయనకి వెళ్ళిన ప్రతి చోటకి చిరంజీవి గారు నన్ను వెంట పెట్టుకుని వెళ్ళి అందరికీ పరిచయం చేసి నన్ను ఈ స్థితికి తీసుకొచ్చినప్పుడు జంధ్యాల గారు వీడైతే చాలా బాగుంటుందని అహనా పెళ్ళంట సినిమాలో నాకు ఆ క్యారెక్టర్ ఇచ్చి నన్ను కీర్తిశేషులు కోట శ్రీనివాసరావు గారి అసిస్టెంట్గా నన్ను నియమించి ఆ క్యారెక్టర్ చేయటం వల్ల అది పెద్ద హిట్ అయ్యి బ్రహ్మాండమైనటువంటి పేరు ప్రఖ్యాతులు ఆ సినిమాకి రావటం, అందులో సినిమాలో నటించినటువంటి అందరికీ రావటం, ముఖ్యంగా కొత్త వాళ్ళైనటువంటి కోట శ్రీనివాసరావు గారు అప్పటికైనా లబ్ధ ప్రతిష్ఠుడు, ఆయన తర్వాత నాకు ఆ పేరు రావడం నాకు చాలా ఆనందంగా ఉండి అలా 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 వెనక్కి తిరిగి చూసుకోకుండా ఇన్ని వందల సినిమాలు నటించగలిగాను. అది నా గొప్పతనం అని నేను ఏనాడు ఫీల్ అవ్వలేదు. కొంతకాలం వరకు ఫీల్ అయ్యేవాడిని, చాలా గొప్ప నటుడిని నేను, లేకపోతే నన్ను వీళ్ళందరూ మామూలుగా ఏదో పెద్ద పుడింగిరయుడు అని అనుకుంటున్నారంటే కొంచెం కాలు రగేసుకుని నడిచిపోయిన రోజులు ఉన్నాయి. ఎందుకంటే ఒక స్టేజ్లో ఏంటంటే ఒక లవ్ అనేది, అంటే ఒక స్థితి అనేది అప్పుడప్పుడు పరిస్థితులను బట్టి మారుతుందంటానికి నేను డీడీ ఎయిట్లో దాన్ని ఏమంటారు టీవీలో టీవీ దూరదర్శన్లో మాట్లాడేటప్పుడు దూరదర్శన్లో మాట్లాడేటప్పుడు అక్కడ నేను చేసిన యాక్షన్కి అందరూ పక్కపక్కల బ్రహ్మానందం పక్కపక్కల బ్రహ్మానందం అని అంటే చాలా ఆనందపడిపోయేవాడిని. అబ్బో మనకు చాలా పెద్ద పేరు వచ్చిందిరా అని. మున్సిపాలిటీ బండిలాగా చెత్తబళ్ళు వస్తాయి చూడండి, ఎక్కడైనా యాంటీనా ఉన్న ఇల్లు ఉంటే అక్కడ ఆగేవాడిని. అంటే వాళ్ళు బయటకు వచ్చి చూసి వీడే బ్రహ్మానందం అంటారేమో అని ఆనందం. సో అటువంటి స్టేజ్ నుంచి ఇవాళ Brahmanandam became a household comedian అయి అనేటువంటి స్థితికి పరమేశ్వరుడు నన్ను ఇక్కడ తీసుకొచ్చాడు. నేను ఇందాక చెప్తున్నాను, చాలా సందర్భాల్లో నేను వెంకటేశ్వర స్వామి గురించి ఎందుకంటాను, ఇందాక రఘురామకృష్ణరాజు గారు చెప్పినట్టు నేను మా ఇంట్లో అంటే అదొక పిచ్చి నమ్మకం, మిగతా వాళ్ళ నమ్మకాలు నమ్మకంగా ఉండొచ్చేమో కానీ ఎవడో ఒకరిని నమ్ముకుంటే వాడు మనకు సాయం చేస్తాడులే అని మనం అంటుంటాం చూడు, ఒరే ఎందుకురా పది చోట్ల తిరుగుతావు, వాడి దగ్గర పడుండు, అది ఆయనే ఏదో జీతం పెంచుతాడు, ఏదో చేస్తాడు, నువ్వు శుభ్రంగా బతకొచ్చని పెద్దలు మనకు చెప్తుంటారు. అలాగే వెంకటేశ్వర స్వామిని నమ్ముకొని ఆయన్ని బతికితే ఆయనే ఏదో మనకు కావాల్సింది ఎప్పుడెప్పుడు ఏది ఇస్తాడో అనేది, అలాగా ఆ రకమైనటువంటి జీవన విధానాన్ని గడిపినటువంటి వాడు. ముఖ్యంగా మా అన్న బాబు మోహన్, నా మనవడు బాబు మోహన్, ఓకేనా? నేను, బాబు మోహన్, కోట శ్రీనివాసరావు ఆ రోజుల్లో త్రీ ఇన్విటబుల్స్ అనేవాడు మమ్మల్ని. మా ముగ్గురు, మేము ముగ్గురం కంపల్సరిగా ఏ సినిమాలో అయినా ఉండి తీరాలి. ఇది నేను చెప్పేది ఒక ten to fifteen twenty years back. ప్రతి సినిమాలో కోట శ్రీనివాసరావు, బ్రహ్మానందం అండ్ బాబు మోహన్ ఉండాలి. మేము ఇందాక చెప్పాడు బాబు మోహన్ గారు, ఏమన్నారంటే మేము ముగ్గురు ఒకే రూమ్లో ఉండేవాళ్ళం అని. మీకు తెలియదు, నీకు టైం సెన్స్ తెలుసురా అసలు నీకు? మనవడు అనుకున్నావు, ఇష్టం వచ్చినట్టు తిడతాను, ఇప్పుడు నువ్వు నోరెత్తడానికి వీల్లేదు. ఎందుకంటే ఆరున్నరకి గౌతమ ఎక్స్ప్రెస్ ఎక్కి సికింద్రాబాద్లో, పర్లేదు పరువు ఉంటే కదా పోవడానికి, ఆరు ఆరున్నరకి గౌతమ ఎక్స్ప్రెస్ ఎక్కాలి. వీళ్ళిల్లు సికింద్రాబాద్ పక్కనే. కరెక్ట్గా ఆరు ముప్పై ఒకటికి ఒక వ్యక్తి ఒక బ్యాగ్ వాడి చేతిలో పట్టుకొని పరిగెత్తుకుంటూ వచ్చేవాడు కంపార్ట్మెంట్ దగ్గర. ఎవర్రా ఎవరు ఏంటి ట్రైన్ కదులుతున్నప్పుడు పరిగెడుతున్నాడు ఏంటి అనుకునేవాడు. చూస్తే వీడు ఒక క్యారేజీ, చేపల కూర, అందులో ఏదో ఒక పప్పు, ఇంకోటి ఏదో. అన్న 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 నీకోసం చేపల కూర తెచ్చినానే. ఎవరు తెచ్చాడు? వాడు ఎక్కకపోతే ఏంటి పరిస్థితి అని ఎక్కి శుభ్రంగా తిని పడుకునేవాడు. పడుకుని ఒక అర్ధరాత్రి పూట అని ఏంటా ఏమైందంటే, చలి చలి చలిగా ఉంది బావా, చలి చలి చలిగా ఉంది. ఏం చలిగా ఎందుకుందిరా అంటే, అప్పుడు ఒక ముద్ద తగ్గించుకుని తింటే ఆ చలి ఉండదు, పాడు ఉండదు. ఏసీలో పడి మళ్ళీ ఆయన తీసుకొచ్చి కింద కూర్చోబెట్టి కింద పడుకోబెట్టి, ఇలాగా ఒక్కొక్క చోటకి వెళ్తుంటే టికెట్లు ఉండవు. ప్రొడక్షన్ మేనేజర్ టికెట్ గురుగారు మనకి నిడదవోలు వచ్చేస్తారు. అదే అదే మామూలు టికెట్ అనుకునేవాడు మనం, ప్లాట్ఫామ్ టికెట్ అనమాట. అది తీసుకుని అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం ప్రతి వాడు బామ్మను ఏదో టికెట్ లేదా, కన్ఫర్మ్ లేదండి, మరి అక్కడ కూర్చోడు అక్కడ పక్కన, ఏది లెట్రిన్ పక్కన మరి కూర్చో. అది ఇలాగా అంటే నవ్వించేవాడి జీవితాన్ని గురించి చప్పట్లు కొట్టేవాడికి అనవసరం అంటారు కదా, మీకు అనవసరం, మీకు మేము నవ్వించాలి. ఎన్ని తిప్పలు పడి నవ్విస్తామంటానికి comedy comes from the zenith point of tragedy. Zenith point బాగా భయంకరమైనటువంటి ట్రాజడీ నుంచి కామెడీ వస్తుందని చెప్తారు. అది ఎందుకంటే ఇదిగో ఇలాంటి కష్టాలని మాకు అనవసరమే, నువ్వు నవ్వించు, మాకు నవ్వాలి, నువ్వేం పడితే మాకెందుకు, నువ్వు రైల్లో టికెట్ లేకపోతే మాకెందుకు, ఉంటే మాకెందుకు. కామెడీ ఏం చేస్తున్నారు? మామూలుగా మాకున్నటువంటి మొహాలు అంతంత మాత్రం. ఈ మొహాల్ని మళ్ళీ ఇందాక మన విక్టరీ సత్య చెప్పినట్టు మా మొహాల్ని వికృతంగా మార్చుకుని ఇలా కొట్టబోయాడు అనుకోండి, ఇలా అనాలి, అలా అంటే కానీ నవ్వరు. అలా నవ్వటం కోసం ఇరవై నాలుగు గంటలు ప్రయత్నం చేసి రిహార్సల్ చేసుకుని కష్టపడి తీసుకొచ్చి మిమ్మల్ని నవ్వించడానికే మా ఏడుపంతా. అటువంటి అటువంటి కామెడీ జీవితాల్ని పంచుకొని పుట్టినటువంటి మమ్మల్ని మీరు ఏదన్నా చిన్న చితక పొరపాట్లు, తప్పులు, ఒప్పులు ఉన్నా, ఏ పండ్రా పాపం పొద్దున్న లేస్తే నవ్విస్తాడు వాడిని వదిలేద్దాం అనే పెద్ద మనస్తత్వాన్ని మానవాళి తెలుసుకోవాలని నా మనస్తత్వం. అది నా బాధ్యత. అది మనుషులు మానవులమైనందుకు ఎక్కడ ఒక్కొక్కటి జాబ్ ఏంటి? మిమ్మల్ని నవ్వించడం. Our motto is to make you happy, right? అటువంటి సంతోష మిమ్మల్ని నవ్వించాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తులకి మిమ్మల్ని మీరు కామెడీని, కమెడియన్ని చీప్గా చూడొద్దు. అభిమానించండి, ఆదరించండి, ఆరాధించండి, అల్లరి మాత్రం చేయొద్దు. This is my personal request. అవునమ్మా, నలభై నలభై సంవత్సరాల సుదీర్ఘమైన చరిత్రలో ఎంతోమంది ఎన్నో రకాలైన, ఇప్పుడు మా జనరేషన్ వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మా జనరేషన్ అంటే ఇప్పుడు మేమున్న వాళ్ళకి, if you allow others you will become first man, if you don't allow others you will become last man అంటాడు. మన తర్వాత వచ్చే వాళ్ళకి అలా దారి ఇవ్వాలి, వెళ్ళండి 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 అని. లేదు లేదు నేనే ఉంటాను, తలకి రంగేసుకుంటాను, జుట్టు ఇలా తిప్పుతాను, చాలా యంగ్గా కనపడతాను అంటే కుదరదు. మనం చేయగలగాలి. వయస్సు వయస్సు ఒకటి ఉంటుంది కాబట్టి అటువంటి పరిస్థితుల్లో మనం మన యొక్క స్థితిగతుల్ని, మన యొక్క ఏజ్ని, మన యొక్క విషయాన్నంతా మనం జాగ్రత్తగా పరిశీలించగలిగి, మనల్ని మనం పరిశీలించుకుని ఆత్మవిమర్శ చేసుకోగలిగినప్పుడు పది కాలాల పాటు హాయిగా ప్రశాంతంగా నువ్వు ఉంటావు, పది మందిని ఉంచగలుగుతావు. అందువల్ల ఇవి మనం తెలుసుకోవాల్సినటువంటి, జీవితంలో తెలుసుకోవాల్సినటువంటి నగ్న సత్యాలు, నిజాలు. అందుకనే మనకి ఇది నేరము తప్తలోహమున నిలిచి అనామకమై నశించు, ఆ నేరమే ముత్యమట్లు భాసించు నళినీదళ సంక్షితమై అంటాడు. నీరము నీటి చుక్క తప్తలోహమున నిలిచి బాగా కాలుతున్నటువంటి నీళ్ళ పెనం మీద వేస్తే చుయ్యమని అది దానికి నామరూపాలు లేకుండా వెళ్ళిపోతుంది. అదే నీటి ముక్క, అదే నీటి చుక్క తామర ఆకు మీద పడినప్పుడు ముత్యమలా అనిపిస్తుంది. అబ్బా ఇది ముత్యమా అనే భావన మనకు కలుగుతుంది. అలాగే దేవుడి గుళ్ళోకి వెళ్ళి రూపాయి బిళ్ళ దేవుడి గుళ్ళో వేస్తే అది పోతుంది. ఆ రూపాయి బిళ్ళ బయట తీసుకొచ్చి ఎవరికన్నా ఇస్తే ముష్టం. కాబట్టి దానికి ఉన్నటువంటి విలువ దానికి ఉంటుంది, దాన్ని ఉపయోగించేటువంటి విధానం మాత్రం మనకి కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మహనీయులందరికీ ఇంతమంది ఇంత ఓపికగా కూర్చుని, ఆ తర్వాత ముఖ్యంగా వీళ్ళ పేరు చెప్పకపోతే బాగుండదు, అందరూ మెడల పైకి చూస్తున్నారు, ఇటు సీను ఇటు పేరం గ్రూప్ వాళ్ళు. కాబట్టి మేము ఇంత కష్టపడి మేము సన్మానం చేస్తే ముఖ్యంగా
ఇక నుంచి ప్రతి బర్త్డే మేమే చేస్తాం అన్నయ్య గారు. మీ వందో బర్త్డే కూడా ప్రపంచం అంతంగా చూసే విధంగా మేము చేస్తామని ఈ సభ మీదుగా చెప్తున్నాం. ఇప్పుడు ఏదైనా చిన్న చిన్న పొరపాటు జరిగి ఉంటే క్ష- క్షమించండి. నెక్స్ట్ బర్త్డేకి శిల్పకళా వేదికలో అతి పెద్దగా చేస్తాం అన్నయ్య.
ఇంతకంటే పొరపాటు ఏమైనా ఉంటుందా? పావు గంట బాగా ఇప్పుడు వన్ మినిట్ అని చెప్పి వన్ సెకండ్ కాబట్టి పర్లేదు కదా. ఇలాంటివి టు ఎర్ర్ is human, తప్పు చేయటం మానవ లక్షణం, మానవ సహజం. అది తప్పు చేసేవాడి గురించి రెండు రెండు నాలుగు, రెండు నాలుగు ఎనిమిది, రెండు ఐదు పది, రెండు ఆరు పదహారు, పన్నెండు, రెండు ఏళ్ళు పద్నాలుగు, రెండు ఎనిమిది పదహారు అని అన్నాం అనుకోండి, పొరపాటున ఇప్పుడు చూసారా మధ్యలో రెండు ఆరు పదహారు అనేసరికి ఏయ్ అన్నాడు. అంటే నిజం అన్ని మంచి చెప్పేంత వరకు ఎవడు పట్టించుకోడు. ఎక్కడో ఒక చోట నోరు జారుతాం, తప్పు జారుతాం, దాన్ని వెంటనే క్యాచ్ చేస్తారు. అది హ్యూమన్ సైకాలజీ. నువ్వు కాదు, నువ్వు కాదు, నీకేం తెలుసు నీ మొహం. కాబట్టి ఇటువంటి ఇటువంటి స్థితిలో పొరపాట్లు ఏవేవో జరగటాలు ఏవేవో చేయటాలని కాకుండా ఇదిగో ఈ సీను సీని సీని ఇన్ఫార్ ఇన్ఫ్రా మీరందరూ మాట్లాడకండి. చూసారా, పది మందికి చెప్పేవాడిని వాడి చేత చెప్పించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సీని ఇన్ఫ్రా వాళ్ళకి బేరం గ్రూప్, అవునమ్మా? ఏమ్మా చెప్పకపోతే ఏం చేస్తారు మీరు? గిరీష్మా గారికి. ఆ తర్వాత నాకు పాపం ఇతను నాలుగు రోజుల క్రితం వచ్చాడు ఇంటికి, వచ్చి నన్ను మీకు సన్మానం చేస్తున్నామండి అన్నారు. నేను సన్మానాలు ఇవన్నీ ఒప్పుకొని చాలా కాలమైంది. ఎందుకు ఏమి అంటే ఒక స్టేజ్లో మనం సన్మానం చేస్తున్నాం కానీ శుభ్రంగా స్నానం చేసి మొహం పౌడర్ గిౌడర్ వేసేసుకుని ఏ సన్మానం అనుకుంటే వెళ్ళేవాడిని. ఏం చేసామని మనకి సన్మానం, ఇంకా ఎంత చెయ్యాలి, ఎంతో ఎంతో చేయాల్సింది ఉంది కదా, వద్దులే సన్మానాలు అవి అనుకుంటే కాదు కాదు సార్, మేము మీకు ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో సన్మానం చేయాలని అనుకుంటున్నాను, మీ దగ్గరికి రావడానికి యాక్సెస్ దొరకలేదు, అది దొరికింది. అటువంటి పరిస్థితుల్లో మీకు మేము సన్మానం చేయాలి, మనస్ఫూర్తిగా చేస్తామండి, మీరు దయచేసి యాక్సెప్ట్ చేయండి అని. మన శ్రీను, నువ్వు ఇంక ఉండవయా బంగు, ఇది వచ్చి నన్ను అడిగితే నేను కాదనలేక, ముఖ్యంగా కాదనలేకపోవటం నేనేదో పెద్ద గొప్ప తోపు గుడింగి అని కాదు. ఎందుకు కాదనలేకపోయానంటే ఒక అభిమానంతో గుండె నిండా ఉన్న అభిమానాన్ని పంచుకుంటానని చెప్పినప్పుడు ఇంకా నేను దాన్ని నో అనటం ఒక కళాకారుడిగా సమంజసం కాదు. ఏ అభిమానంతో నన్ను ఇంత బాండ్ చేశారో, ఇంత పెంచారో వాళ్ళని తప్పకుండా నేను కావాలని, ముఖ్యంగా సెవెంటీయత్ బర్త్డే అన్నారు, మరి వాళ్ళకి ఎవరు చెప్పారు ఏంటో, వేసి పడేశారు సెవెంటీ అని. మనకేముందిలే నేను కూడా ఓకే అనేసాను. అంటే మీరందరూ ఏమనుకుంటున్నారు తెలుసా, ఇంకా తక్కువ అనుకుంటున్నారు కదా.
కాబట్టి ఇవి ఇలాంటివి నేను అందుకనే చాలామంది ఏమంటే మీ ఇష్టం వచ్చినట్టు మీ మీమ్స్ వాడేస్తున్నారు సార్, మీరు అసలు పట్టించుకోవట్లేదు సార్, వాళ్ళు అందరూ ఏది పడితే అది రాసేస్తున్నారు సార్ అంటారు. అంటే నేనేమంటున్నానంటే ఒక మాటలో చెప్పాలంటే మీమ్ గాడ్ అని ఇందాక చదివాను. మీమ్ గాడ్ అనే పేరు ఎలా వచ్చిందంటే నాకు ఇంతమంది మీమర్స్ ఉండబట్టి వచ్చింది. వీళ్ళు లేకుండా ఏ నా మీద ఎందుకు ఇలా అనొద్దు, అలా అనొద్దు అని నేను అనున్నట్లయితే Brahmanandam old comedian, fade out comedian అయి ఉండేవాడు. నన్ను బతికిస్తుంది, ఇప్పటి వరకు ప్రజల్లో నన్ను నిలబెట్టింది మన మీమర్స్, యూట్యూబర్స్. వాళ్ళందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా గ్లోబల్ అవార్డ్ ఆఫ్ ఎక్సలెన్సీ, అది మన వాళ్ళు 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 ఎవరండి చిరాకు వచ్చి వెళ్ళిపోయారా? లేదు. వాళ్ళు అజయ్ కుమార్ అండ్ మనీష్, వీళ్ళు ఏమంటే మీరు ఇన్ని సినిమాలు చేశారు, మీరు ఎన్ని సినిమాలు చేశారో ఆ రికార్డు దుబాయ్లో జరుగుతున్న సన్మానానికి ఇస్తామండి, ఇక్కడ జరుగుతున్న ఈ సన్మానానికి మీకు సర్టిఫికెట్ మాత్రం మేము ఇంగ్లాండ్ నుంచి తెప్పించి అక్కడ అప్రూవ్ చేసుకుని మేము ఇక్కడ ఇస్తామండి అన్నారు. అనగానే పెద్ద మనసుతో ఈ మన శ్రీని ఇన్ఫ్రా వాళ్ళు, పేరం వాళ్ళు అంగీకరించి ఈ స్టేజ్ మీద ఇవ్వటానికి నా వాళ్ళు యాక్సెప్టెన్స్ ఇచ్చారు. వాళ్ళకి thanks చెప్తున్నాను. అలాగే మీ గ్లోబల్ రికార్డ్ ఆఫ్ ఎక్సలెన్సీ వాళ్ళకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడ నా తమ్ముడు మిస్టర్ అజయ్ కుమార్ ఫ్రమ్ వరంగల్, అతను అద్భుతమైన కళాకారుడు. నేను ఎవరు పడితే వాడిని అద్భుతమైన కళాకారుడు అంటే ఏంటని అనుకోవచ్చు మీరు, నేను ఎవరిని అన్ను, ఎందుకనంటే అద్భుతం ఉంటే తప్ప. అతను సూది ఉంటుంది కదా, సూదికి ఒక చిన్న హోల్ ఉంటుంది దారం గుచ్చడానికి, దానిలో ఒక అద్భుతమైనటువంటి బొమ్మలు చెక్కి మనకు క్లియర్గా కనపడేటట్టు చేయగలిగినటువంటి మహా కళాకారుడు ఆయన. అదిగో ఎదురుగా ఉన్నాడు అజయ్, మీరు ఒకసారి స్టేజ్ మీదకి రండి. తర్వాత అలాగే కాకుండా కను రెప్పలో ఒక వెంట్రుక ఉంటుంది, ఆ వెంట్రుక చివర నటరాజు నృత్యం చేస్తున్నట్టు చెక్కినటువంటివి. ఈ ఇట్లాంటి ఆణిముత్యాలు చాలా ఉన్నాయి, ఇలాంటి జాతి రత్నాలు చాలా ఉన్నాయి. కాకపోతే మట్టిలో మాణిక్యాలా ఉండిపోతున్నారు. తీసుకురావాల్సినటువంటి స్థితి ప్రభుత్వాలకి గర్వ గర్వకారణమైనటువంటి విషయం ఇట్లాంటివి. ఇతను ద్వారా వాళ్ళు ఇతనికి ఎక్సలెన్స్ అవార్డు ఇచ్చారన్న నాకు అంటే మీరు తప్పకుండా మీకు ఇవ్వాలని మీరు వాళ్ళు ఎప్పటి నుంచో మిమ్మల్ని అడుగుతున్నారంటే, నా దగ్గర ఏంటంటే ఒక జబ్బు, అదేంటంటే గబుక్కుని ఎవరన్నా వచ్చి ఏ బ్రహ్మానందం గారు దగ్గరికి వెళితే ఏమంటాడు, ఎందుకు ఎందుకు వచ్చిన గొడవరా అనే అదొక ఇదిగో మన అందాక బిత్తిరి సత్తి చెప్పాడు చూడు, ఏమంటారు, ఎందుకు వచ్చింది నా దగ్గరికి వెళ్ళగలమా అని అదొక చిన్న లైన్ ఒకటి వేశారు. బాగానే ఉంది, ఒక రకంగా బెటర్ అది, ఎందుకంటే గబుక్కున ఎవడు పడితే వాడు గబుక్కున రారు. సరే, అలాగా నా దగ్గరకు వచ్చి మీకు ఈ అవార్డు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం అంటే వారికి ఇలాగా ఎంతమందికి ఎంతమందికి అని ఎందరో మహానుభావులు అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు నేను తెలియజేసుకుంటున్నాను. అయిపోయింది అనుకున్నారు కదా, అవలా ఇంకా ఇంకా ఆపేస్తాడు బాబు అనే ఫీలింగ్లో ఉన్నట్టున్నారు మీరు. ఆపను. ఎందుకు ఆపనంటే ఇప్పుడు ఇలాంటి సమయంలో కృతజ్ఞతలు చెప్పుకోవాల్సినటువంటి విషయం చాలామంది. ఆ తర్వాత ఇందాక నా పక్కనే కూర్చున్నటువంటి ప్రగతి గారు, ఆవిడ ఒక ఎవరైనా మనల్ని ఇబ్బంది పెట్టారు, బాధ పెట్టారు, కష్టపెట్టారు అనుకున్నప్పుడు దాంతో కుమిలిపోవటం, కుంగిపోవటం, డిప్రెస్ అవ్వటం సాధారణమైనటువంటి విషయం. అది హ్యూమన్ నేచర్, అది తప్పదు. గబుకున ఏంటా నీ మొహం అన్నాడు అనుకోండి, అబ్బా ఇలా అన్నాడు ఏంటని బాధ. దాన్ని ఛాలెంజింగ్గా తీసుకుని life is a game, you should play it, life is a challenge, you should meet it అని నిరు అని నిరూపించినటువంటి ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి ప్రగతి. కాబట్టి వీళ్ళు ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడు బాబు మోహన్, ఇప్పుడు ఏదో కమెడియన్ కమెడియన్ బాబు మోహన్ అన్నాడు. పరువు ప్రతిష్ట అనే సినిమాలో బాబు మోహన్ గారి నటన ఒకసారి ఇంటికి వెళ్ళి వీలుంటే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మీరు దాన్ని ఏమంటారు గూగుల్ కొట్టి చూడండి. ఎర్రోడు అనే సినిమాలో నేను తను ఇద్దరం కలిసి, తను కాటికాపరిగా నేను బ్రాహ్మడుగా ఇద్దరం కలిసి గొప్ప స్నేహితుల కింద నటించినటువంటి అద్భుతమైనటువంటి నటన చేసినటువంటి మహానటుడు అతను. అలా కనిపిస్తుంటాడు. కానీ అలా ఏదో సినిమాల్లోకి లేదా రాజకీయాల్లోకి వెళ్ళిన తర్వాత ఆయన ఆయనలో మార్పు, ఆయనలో వచ్చినటువంటి మార్పులు కూడా ఉండొచ్చేమో, కానీ నటుడిగా ఒక అద్భుతమైనటువంటి స్థితి ప్రజ్ఞత కలిగినటువంటి వాడు. ఎందుకంటే మామూలుగా ఇప్పుడు మనం చెప్పుకోవచ్చు, కోట శ్రీనివాసరావు పక్కన నిలబడి అతనితో జోడీగా, కోట శ్రీనివాసరావు అంటే వాడు అపర నటరాజు, అటువంటి వాడు పక్కన నిలబడి ఇదిగో బాబు మోహన్ గారు ఉంటేనే బాగుంటుంది రా కోటగాడు యాక్షన్ అని అనిపించుకోగలిగినటువంటి ఇలాంటి వాళ్ళు ఒక ధర్మవరపు సుబ్రహ్మణ్యం, ఒక ఎంఎస్ నారాయణ, ఒక వేణుమాధవ్, ఆ తర్వాత ఒక ఎవరు మన సునీల్, సునీల్ ఉన్నాడు రా, ఏవిఎస్, ఏదో రోజు వచ్చిన పేరు చెప్పేస్తావేంటి, వీళ్ళందరూ కీర్తిశేషులు రచ్చ రవి అంటే ఇలా ఉంటే బాగుండదు కదా. అందుకని ఇటువంటి వాళ్ళందరూ అట్లాంటి చదువుకున్నటువంటి వాళ్ళు, ఎడ్యుకేషన్ ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళు ఈ సినిమా ఇండస్ట్రీలో అప్పటి వరకు బ్రహ్మాండంగా నవ్వించి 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 వదిలిపెట్టారంటే నవ్వు ఎక్కడి నుంచో తెలిసిన మనుషులు వాళ్ళు. ఇది చేయటం నేనేదో రకంగా ఇదే, కానీ ఒక్క విషయం మీద నీకు మీకు అది ఇలాగా రకరకాలుగా మాట్లాడేవాళ్ళు ఉంటారు. అలాంటి వాటిలో సబ్జెక్ట్ లేకుండా మాట్లాడటం చాలా కష్టం. ఇప్పుడు బాబుమోహన్ అనేటువంటి వాడు చాలా గొప్ప నటుడు, అంతేకాకుండాను అటువంటి మహనీయుడు, ఇలాగా రకరకాలుగా రకరకాల పద్ధతుల్లో ఇష్టమైన ధోరణిలో మాట్లాడుకుంటూ వెళ్ళిపోకుండా కంటెంట్ ఉన్నతోటి హృదయంతో మాట్లాడేటువంటి ఈ ఫంక్షన్కి నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ నట భీష్ముడు మా ఎవరు లంక భద్రాద్రి శ్రీరామచంద్రమూర్తి గారు ఉన్నారా, వెళ్ళిపోయారా? ఎల్బి శ్రీరామ్ గారు. లంక భద్రాద్రి శ్రీరామచంద్రమూర్తి గారు అంటే ఎంఎస్ నారాయణ ఆయన మీద జోక్ వేశాడు, మీరు ఎంత కాంట్రవర్షియల్ పర్సన్ కూడా లేడండి అన్నాడు. అదేంటి కాంట్రవర్సీ, నేను కాంట్రవర్సీ ఏంటి సార్ అన్నాడు ఆయన. అంటే అప్పుడు ఆయన చెప్పాడు, మీ ఇంటి పేరు లంక, నీ పేరు శ్రీరామచంద్రమూర్తి, ఇంతకంటే కాంట్రవర్సీ ఏం కావాలండి అన్నాడు ఆయన. Thank you very much. నాకు ఈ అవకాశం.
Sir sir ఒక చిన్న రిక్వెస్ట్ ఆడియన్స్ నుండి, నవ్వుతూ చింపండి అనేసి వచ్చింది.
ఈ పేపరా?
ఆ పేపర్ చింపాలట.
పేపర్ నవ్వుతూ చించండి కండి, నవ్వుతూ నవ్వించండి అంటే బాగుంటుంది, చించకూడదు. Thank you very much.
Sir, దాని కింద ఒక పెయింటింగ్ ఉందట.
ఒకసారి జ- పక్కకి జరగండి.
Thank you, thank you so much for sending this beautiful frame.